గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము పదహారవ శ్లోకం. తత్రైవం సతి కర్తారం ఆత్మానం కేవలం తు యః పశ్యత్యకృత బుద్ధిత్వాత్ న స పశ్యతి దుర్మతిః. సర్వకర్మలకు ఈ ఐదు హేతువులే మూలమైనప్పటికీ విపరీత బుద్ధి కారణమున ఏ మనుష్యుడు నిరంజనుడు శుద్ధ స్వరూపమైన ఆత్మను సమస్త కర్మలకు కర్తగా భావించునో అట్టి మలిన బుద్ధి గల అజ్ఞాని యథార్థమును గ్రహింపలేడు. శాస్త్రానుకూలమైన లేదా శాస్త్ర విరుద్ధమైన అంటే తలక తోచినవి ఏ పనులన్నా చెయ్యాలి అంటే ఈ ఐదు కారణాల వల్ల చేస్తాము అని మనం ఇంతకుముందు శ్లోకాల్లో తెలుసుకున్నాం. కానీ మలిన బుద్ధి గల అజ్ఞాని ఇవన్నీ తెలుసుకోలేడు అనమాట. మొత్తం అంతా కూడా ఆత్మకు ఆరోపించుకుంటాడు. ఆత్మకు ఆరోపించుకోవడం అంటే ఆ నేనే చేశా నేనే చేశా, ఏదైనా గొప్ప జరిగితే ఆ క్రియేట్ నాదే నేనే చేసేసా, పాపం చేసినప్పుడు తప్పు చేసినప్పుడు అది నేనే చేశాను, అబ్బా అప్పుడు ఒప్పుకోడు. మరలా దేవుడికి పూజ చేశానండి ఇన్ని వారాలు అయినా కూడా ఎలా అయింది నాకు, అది దేవుడి మీద వేసేయాలి. అదే ఏదైనా గ్రేట్గా గొప్పగా జరిగితే మాత్రము అది మనం ఆపాదించుకుంటాం, నేను చాలా కష్టపడి కృషి చేశాను, సక్సెస్ సాధించేశాను. సమస్త కర్మలు కూడా ప్రకృతి వశమున ఈ ఐదు హేతువులతో మనం చేస్తున్నాం. ఇంద్రియాలతోటో బుద్ధితోటో జ్ఞానేంద్రియాలు పంచేంద్రియాలు దేహంతో చేస్తున్నాం. దీనికి ఆత్మకి ఏ విధంగా సంబంధం లేదు. ఇది గ్రహించకపోవడాన్ని ఏమవుతుందో తెలుసా? దోషం పోయి ఆత్మకంటుతుంది. శుద్ధ స్వరూపమైన ఆత్మ యందు మనము దోషారోపణ చేస్తున్నాం. దానివల్ల ఏమవుతున్నాయి? పాపపుణ్యాలు ఏర్పడుతున్నాయి, కర్మబంధనాలు పెరిగిపోతున్నాయి. అసలు ఎందుకు చేస్తున్నాం ఇలాగా అనే దానికి పరమాత్మ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? పశ్యత్ అకృత బుద్ధిత్వాత్. అకృత బుద్ధి అంటే ఏమిటి? విపరీతమైన బుద్ధి. విపరీత బుద్ధి చేత అంటే మంచి బుద్ధి లేకపోవడం వలన, స్థిరమైన బుద్ధి లేకపోవడం వలన విపరీతమైన బుద్ధి ద్వారా మనం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. విపరీత బుద్ధి అంటే ఏమిటి? సత్సాంగత్యము, శాస్త్రాధ్యయనము, భగవదర్థ కర్మలు, ఆరాధన మొదలగు సాధనల ద్వారా మనుష్యుల బుద్ధి పవిత్రమవుతుంది. కాబట్టి ఇలాంటి సాధనలు ఏమీ చేయకుండా ఎలా పడితే అలాగా ఉండే వాళ్ళ బుద్ధి ఏదైతే ఉంటుందో అది అకృత బుద్ధి లేదా విపరీత బుద్ధి అంటారు దాన్ని. సత్సాంగత్యము అంటే భగవద్భక్తులతోటి భాగవతులతోటి నిరంతరము స్నేహము. వాళ్ళతో స్నేహం చేయడం వల్ల ఏం జరుగుతుంది? అక్కడికి పోయి సినిమా చూసి వద్దాంరా, ఇక్కడ తిరిగి వద్దాంరా, అవి చూద్దాము, నువ్వు ఈ పని చెయ్యి అని ఏవి పడితే అవి ప్రోత్సహించి స్నేహితుల్ని పాడు చేయకుండా ఉంటారు. పైగా నిరంతరము కూడా మంచి విషయాలు, భాగవతాది గ్రంథాల విషయాలు, భగవంతుడి గురించి, భక్తుల గురించి, భగవద్గీత గురించో, రామాయణం గురించో, జ్ఞానము గురించో ఇలాంటి విషయాల డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి వినగా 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 ఆ సత్సంగం ప్రభావం మన మీద పడి మన ఆలోచనలు పవిత్రమవుతాయి.
చెడు ఆలోచనలు, చెడు నడవడిక నిదానంగా విడిచిపెట్టేసి మంచి వైపుకు ప్రయాణం చేస్తాం. కాబట్టి సత్సంగం వల్ల లాభం అది. అది చెయ్యని వాళ్ళు ఎవరెవరితో చెడు స్నేహాలు చేస్తూ అవన్నీ ఎక్కించుకొని దాని తగ్గ కర్మాలు చేస్తూ దాని తగ్గ పాపభూయిష్టమైన లోపభూయిష్టమైన పనులు చేస్తూ చెడిపోతారు. అలాగే శాస్త్రాధ్యయనము, రామాయణం చక్కగా చదువుకున్నాం అనుకోండి, రాముల వారు నడత ఇలాంటిది, వారి జీవన విధానం ఇలాంటిది, మనం కూడా ఈ మార్గంలో వెళదాం. సీతమ్మ జీవన విధానం ఇలాంటిది, ఈ మార్గంలో మనము నడుచుకుంటే కదా మన జీవితం తరించేది, మనం మన జీవితానికి లాభం కలిగేది. ఈ విధమైన ఆలోచనలు కలుగుతాయి. కాబట్టి రామాయణం చదవగా చదవగా ఏం జరుగుతుందండి, ఆ క్యారెక్టర్సే మనం కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటాం, ఆధార్లోనే పెడతాం. చెడు ఆలోచనలు, పాపకర్మల గురించిన చింతనలు ఇవన్నీ పోయి ఆ రూట్లో పడిపోతాం. కాబట్టి మనం ఉద్ధరించబడతాం. కాబట్టి ఎప్పుడు కూడా శాస్త్రాధ్యయనం ఎవరు చేస్తూ ఉంటారో చదివింది ఆచరణలో పెడతారు. కాబట్టి వాళ్ళ బుద్ధి పాప పంకిలం అయ్యి ఉండదు, వాళ్ళ బుద్ధి నిర్మలంగా పవిత్రంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆత్మలకు దోషాలు అంటించుకోకుండా ఉంటారు. భగవదర్థ కర్మలు తెలిసిందే కదా మీకు, భగవత్పరంగా కర్మలు చేయాలి, భగవత్ ప్రీత్యర్థం కర్మలు చేయాలి. ఫలితం ఆశించి ఇది చేస్తే అది వస్తుంది, అది చేస్తే ఇది వస్తుంది, ఇది నా కోసము, దీన్ని నేను పొందాలి, దీన్ని నేను అనుభవించాలి కాబట్టి ఇది చేస్తున్నాను అనే ఒక నేను నేను అనే అహం లేకుండా, మమత లేకుండా, మోహం లేకుండా భగవదర్థ కర్మలు భగవత్ ప్రీత్యర్థం చక్కగా కర్తవ్యం నిర్వర్తించడము. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, ఈ పాపపుణ్యాలు ఉండవు, దోషభూయిష్టమైన మనస్సు ఉండదు, అన్యాయం చేయాలనే మనస్సు ఉండదు, ద్రోహ చింతన ఉండదు, నిర్మలమైన మనస్సు, నిర్మలమైన గుణాలు, నిర్మలమైన ఆలోచనలు ఉంటాయి. అలాగే ఆరాధన, భగవంతుడిని ఆరాధించడము. ఆరాధించగా ఆరాధించగా భగవత్ శక్తి మనలో బలపడుతుంది. భగవంతుడిని ఆరాధించి ఆరాధించి భగవన్ మార్గంలోకి వచ్చేస్తాం మనం కూడా. కృష్ణుని ఆరాధించి ఆరాధించి ఏం చేస్తాము, భగవద్గీత లైన్లో వెళ్ళిపోతాము. రాముడిని ఆరాధించి ఆరాధించి ఏం చేస్తాము, రామాయణం లైన్లో వెళ్ళిపోతాం. అప్పుడు ఏవి పడితే అవి చెయ్యము, బుద్ధి భ్రష్టం అవ్వకుండా ఉంటుంది. విపరీతమైన బుద్ధి మనకు ఉండదు. కాబట్టి ఈ కర్మలన్నీ కూడా మనము ఆత్మకు ఆపాదించుకొని మరణ పడకుండా ఉంటాం. ఇలాంటివన్నీ చెయ్యకపోతే ఏమవుతుందంటే వాళ్ళకి విపరీతమైన బుద్ధులు ఉంటాయన్నమాట. అకృత బుద్ధి అంటే అర్థం అది. వాళ్ళు ఏదో తోచినవి చేస్తూ ఉంటారు, ఎవరు ఏం చెప్పినా ఇవి బాగోని అని చేస్తూ ఉంటారు. లాభపడితే అది నా గొప్పతనం, నష్టపోతే అది దేవుడు ఆ పని చేశాడు. ఫలితం ఏమిటి? ఆ పాప పుణ్యాలు అనుభవించడానికి జన్మల పరంపర. అది వీళ్ళు చేసే విపరీతమైన పనులకి, విపరీత బుద్ధులకి ఫలితాలు ఏమిటి అంటే జన్మల పరంపర. మోక్షం ఎప్పుడు కలుగుతుంది? దారి తెన్నులు ఎత్తలేదు. కాబట్టి ఎప్పుడూ బాగు కోరుకునేవారు, తమ శ్రేయస్సు కోరుకునేవాళ్ళు, ఈ మానవ జన్మ సార్థకం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా భాగవతులతో స్నేహం, సత్సంగము చెయ్యాలి. శాస్త్రాధ్యయనము, గీత, రామాయణం, భారతం, భాగవతం లాంటి సద్గ్రంథాలు ఎప్పుడు చూసుకుంటూ చదువుకుంటూ చదివింది మననం చేసుకుంటూ ఆచరిస్తూ ఉండాలి. భగవత్ ప్రీత్యర్థము కర్మలన్నీ ఉత్సాహంగా చెయ్యాలి. ఇప్పుడు ఆ చేసే కర్మలలో ద్రోహము, అన్యాయము, అధర్మము ఉండవు. సరళంగా రుజువర్తనంలో, రుజుమార్గంలో ఉంటాయి కర్మలన్నీ కూడా. ఇప్పుడు ఏమవుతుందంటే కర్మ ఫలాలు ఏవి మనకు అంటవు. పాపమైన అంటదు, ఒకవేళ తెలుగు అనుకోకుండా పాపం జరిగినా అది మనకు అంటదు, పుణ్యము అంటదు. ఆరాధన, భగవంతుడిని ఆరాధించుకొని ఆ మార్గం పట్టుకొని భగవంతుడిని ఆధారంగా ఆ స్వామి చేయి పట్టుకొని ఆ స్వామి పాదాలు పట్టుకొని వెళ్ళాలి. ఇవి చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు విపరీతమైన ధోరణిలో ఉంటారు, విపరీతమైన బుద్ధితో ఉంటారు, ఆత్మ నాశనానికి హేతు అవుతారు. ఇలాంటివి చక్కగా చేయడం లేదు, ఇలాంటి సాధనలు చేయడం లేదు కాబట్టి మనకి తోచినవేవో చేస్తున్నాము, లేదంటే ఇంకొకళ్ళు చేస్తుంటే బాగుందని మనము అలవాటు చేసుకొని చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా కర్మలకి ఇలాంటి ఫలితాలన్నీ అనుభవిస్తున్నాం. భగవంతుడు ఏం చెప్తున్నాడు? అట్టి మలిన బుద్ధి గల అజ్ఞాని యథార్థమును గ్రహింపలేడు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా మలిన బుద్ధులు కలిగిన వాళ్ళు అంటున్నాడు స్వామి. అంటే క్లీన్గా ఫిల్టర్ అయిన వాళ్ళు కాదు, స్వచ్ఛంగా ఉన్న వాళ్ళు, నిర్మలంగా ఉన్న వాళ్ళు కాదు, మలిన బుద్ధులు కలవాళ్ళు. వీళ్ళు ఎప్పటికీ యథార్థాన్ని, ఆ పరమార్థాన్ని, సత్యం ఏదైతే ఉందో దాన్ని గ్రహించలేరు. గ్రహించాలంటే ఇవి నాలుగు చేయాలి: సత్సంగము, శాస్త్రాధ్యయనము, భగవత్ పరంగా కర్మలు చేయడము, భగవంతుడిని ఆరాధించడము, భగవంతుడి మార్గం పట్టుకొని వెళ్ళడము, ఆ స్వామి చూపించిన మార్గం పట్టుకొని వెళ్ళడము, ఇవి చేయాలి. లేకపోతే ఎలా నడుస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, గమ్యం ఎప్పుడో ఎప్పటికి తేలుతుందో ఏమీ తెలియదు. అదంటే విషయం క్లియర్గా ఉంటుంది భగవద్గీతలో. ఇలాంటి విషయాలన్నిటి గురించి మనకు క్లియర్గా, చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతాయి అర్థమవుతాయి. ఆచరణలో పెట్టడం అనేది మనం చెయ్యాలి. ఆ పని పెడితే లాభపడతాం. సత్యమేవ జయతే, ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.